ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో తొమ్మిది నెలలుగా చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్, విల్మోర్లు పరిస్థితులన్నీ అనుకూలిస్తే అమెరికా కాలమానం ప్రకారం మంగళవారం అంటే మార్చి పద్దెనిమిదిన భూమి మీదకు వస్తారని నాసా తెలిపింది. స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో Nick Hague, Russian cosmonaut Alexander గోర్బునోవ్తో పాటు సునీతా విలియమ్స్, విల్మోర్లు తిరిగి భూమి మీదకు వస్తారని నాసా వెల్లడించింది. అమెరికా కాలమానం ప్రకారం మార్చి పదిహేడు సోమవారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు అంటే భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ బయలుదేరుతుందని నాసా చెప్పింది. అంతరిక్షంలోకి వెళ్లిన వ్యోమగాములు తిరిగి భూమి మీదకు వచ్చేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటిన నాసాకు చెందిన కొలంబియా స్పేస్ షటిల్ భూమి మీదకు తిరిగి వచ్చేటప్పుడు జరిగిన ప్రమాదంలో భారత సంతతికి చెందిన కల్పనా చావ్లాతో పాటు ఏడుగురు వ్యోమగాములు మరణించారు. ఆ ఘటన తరువాత వ్యోమగాములను భూమి మీదకు తీసుకొచ్చే ప్రక్రియపై నాసా చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. అందుకే స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే ఉంచింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఎడ్విన్ ఆల్డ్రిన్లు అపోలో లెవెన్ అంతరిక్ష నౌకలో వెళ్లి చంద్రుడిపై కాలు మోపిన మానవులుగా చరిత్ర సృష్టించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జులై ఇరవై నాలుగున తిరుగు ప్రయాణంలో వారు భూవాతావరణంలోకి ప్రవేశించినప్పుడు గంటకు ఇరవై నాలుగు వేల మైళ్ల వేగంతో ప్రయాణించారు. నిమిషాల వ్యవధిలోనే అపోలో లెవెన్ క్యాప్సూల్ చుట్టూ ఉన్న గాలి దాదాపు పదహారు వందల యాభై డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతకు చేరింది. కొన్ని నిమిషాల్లోనే ఆ క్యాప్సూల్ పసిఫిక్ సముద్రంలో దిగి అందులో ఉన్న ముగ్గురు వ్యోమగాములు సురక్షితంగా బయటకొచ్చారు. అంత అసాధారణ వేగంతో భూమిపైకి దూసుకొచ్చే అంతరిక్ష నౌక వేగం కొన్ని క్షణాల్లోనే ఎలా తగ్గుతుంది? భగ్గుమనే ఉష్ణోగ్రతలను తట్టుకుని సురక్షితంగా ఎలా ల్యాండ్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం ప్రక్రియను అట్మాస్ఫియరిక్ రీ ఎంట్రీ అని పిలుస్తారు. అంతరిక్ష ప్రయాణంలోని అత్యంత ప్రమాదకరమైన దశల్లో ఇదొకటి. ఈ ప్రక్రియలో పటిష్టమైన ఉష్ణ కవచాలు, పారాషూట్ వ్యవస్థలు, ఖచ్చితమైన మార్గదర్శక సాంకేతికతలు కీలక పాత్ర పోషిస్తాయని నాసా పేర్కొంది. భూమి మీదకు తిరిగొచ్చే స్పేస్ క్రాఫ్ట్లు చూస్తే మండే అగ్నిగోళం భూమి మీదకు వస్తున్నట్లుగా కనిపిస్తుంది. వాతావరణంలో గాలి రాపిడి కారణంగా ఇలా అవుతుంది. ఇలా భూమి మీదకు తిరిగొచ్చే అంతరిక్ష నౌకను ప్రభావితం చేసే మొదటి విషయం ఈ తీవ్రమైన ఉష్ణోగ్రతలే. దీని నుంచి అంతరిక్ష నౌకను రక్షించడానికి ప్రత్యేకంగా ఉష్ణ కవచాలు ఏర్పాటు చేస్తారు. ఈ స్పేస్ క్రాఫ్ట్ల భద్రత కోసం ఏఎంఈఎస్ వంటి పరిశోధనా సంస్థలపై నాసా ఆధారపడుతుంది.
ఏఎంఈఎస్ కంపెనీ ఉష్ణ కవచాలకు సంబంధించి వివిధ రకాల మెటీరియల్స్, డిజైన్లు తయారు చేసింది. నాసా అపోలో ప్రోగ్రాం కోసం ప్రత్యేకంగా అవకోట్ ఉష్ణ కవచాన్ని తయారు చేసింది. వీటికి వాడే మరో ముఖ్యమైన heat shield phenolic impregnated carbon ablator. పంతొమ్మిది వందల తొంభైలలో అభివృద్ధి చేసిన ఈ ఉష్ణ కవచాన్ని నేటికి కూడా ఉపయోగిస్తున్నారు. ఇలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ సహకారంతో పిఐసిఏను మరింత అభివృద్ధి చేసి పిఐసిఏ ఎక్స్ అనే కొత్త రకాన్ని సృష్టించి ప్రస్తుతం ఉపయోగిస్తున్నారు. సూర్యుడు లేదా కొత్త గ్రహాలను సమీపించేటప్పుడు ఎదురయ్యే తీవ్రమైన ఉష్ణోగ్రతలను తట్టుకునే ఉష్ణ కవచాలపై పరిశోధనలు సాగుతున్నాయి. ఈ హీట్ షీల్డ్లను కృత్రిమంగా సృష్టించి పరీక్షిస్తారు. భూమికి తిరిగొచ్చేటప్పుడు అంతరిక్ష నౌక ఎదుర్కొనే ఉష్ణోగ్రతను లెక్కించి దానికి తగినట్లుగా ఈ హీట్ షీల్డ్ను అమర్చుతారు. ఈ తీవ్రమైన ఉష్ణోగ్రతల బారి నుంచి తప్పించుకున్నాక అంతరిక్ష నౌకకు ఎదురయ్యే మరో సమస్య వేగాన్ని తగ్గించుకుని సురక్షితంగా కిందకు దిగడం. ఒకసారి భూ వాతావరణంలోకి ప్రవేశించాక గాలి నిరోధకత వల్ల అంతరిక్ష నౌక వేగం క్రమంగా తగ్గడం మొదలవుతుంది. గాలి నిరోధకత కారణంగా ఇలా జరుగుతుంది. గాలిలో ప్రయాణించే వస్తువు వేగాన్ని నిరోధించే శక్తిని గాలి నిరోధకత అంటారు. ముఖ్యంగా ఒక స్పేస్ క్రాఫ్ట్ భూమి నుంచి పది కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించినప్పుడు దాని వేగం గణనీయంగా తగ్గుతుంది. ఈ విధంగా ఒక అంతరిక్ష నౌక వేగం గంటకు ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల వేగానికి నిమిషాల వ్యవధిలో పడిపోతుంది. అయితే గంటకు ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం కూడా ల్యాండింగ్కు అనుకూలం కాదు. అందుకే అంతరిక్ష నౌక భూమిని సమీపిస్తున్న కొద్దీ దాని వేగాన్ని తగ్గించడానికి వివిధ దశల్లో పారాషూట్లను ఏర్పాటు చేస్తారు. రష్యాకు చెందిన సోయుజ్ అంతరిక్ష నౌక భూమికి చేరుకున్న విధానాన్ని ఓసారి చూద్దాం. ఈ స్పేస్ క్రాఫ్ట్ పదిన్నర కిలోమీటర్ల నుంచి తొమ్మిదిన్నర కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు తొలి దశ పారాషూట్లు తెరుచుకోవడంతో దాని వేగం గంటకు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల నుంచి మూడు వందల అరవై కిలోమీటర్లకు తగ్గుతుంది. తర్వాత ఎనిమిది నుంచి ఏడున్నర కిలోమీటర్ల ఎత్తుకు రాగానే రెండో దశ పారాషూట్లు తెరుచుకోవడంతో స్పేస్ క్రాఫ్ట్ వేగం గంటకు ఇరవై ఐదు కిలోమీటర్లకు తగ్గిపోతుంది. చివరగా రాకెట్లను వ్యతిరేక దిశలో మండించడం ద్వారా స్పేస్ క్రాఫ్ట్ వేగాన్ని గంటకు రెండు నుంచి ఒకటిన్నర మీటర్లకు తగ్గించి ఆపై సురక్షితంగా నేలపై దించుతారు. ఈ చిన్న రాకెట్లు అంతరిక్ష నౌకను వ్యతిరేక దిశలోకి నెడుతూ వేగాన్ని తగ్గిస్తాయి. స్పేస్ క్రాఫ్ట్ను లేదా దాని క్యాప్సూల్ను సముద్రంలో దించడాన్ని ఒక సురక్షితమైన మార్గంగా భావిస్తారు. కానీ అంతరిక్ష నౌకను ఒక ఖచ్చితమైన ప్రదేశంలో దించడానికి వాతావరణ పరిస్థితులు, సముద్రపు ఆటుపోట్లు, అంతరిక్ష నౌక గతిశీలత అన్నింటినీ అంచనా వేయాలి. ఇందుకోసం నాసా, స్పేస్ ఎక్స్ వంటివి జీపీఎస్, ఐఎన్ఎస్, ప్రిడిక్టివ్ మోడల్స్ వంటి అధునాతన సాంకేతికతలను వాడతాయి. అయినప్పటికీ చివరి దశల్లో ఇందులో మార్పులు సంభవించొచ్చు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అపోలో లెవెన్ వ్యోమనౌక పసిఫిక్ సముద్రంలో దిగాల్సిన నిర్ధారిత సైట్ నుంచి వాతావరణం అనుకూలంగా లేక నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో మరో చోటును ల్యాండింగ్ కోసం ఎంపిక చేశారు.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అంతరిక్షంలోకి వెళ్తున్న ఛాలెంజర్ స్పేస్ షటిల్ ప్రయోగించిన డెబ్బై మూడు సెకండ్లలో పేలిపోయింది. రెండు వేల మూడులో కొలంబియా అంతరిక్ష నౌకను ప్రయోగించే సమయంలోనే ఒక సాంకేతిక సమస్యను గుర్తించారు. కానీ దాన్ని సరిచేయకుండా తిరిగి భూమి మీదకు తీసుకొస్తున్నప్పుడు అది పేలిపోయింది. దీంతో నాసా the space shuttle ప్రోగ్రాంను ఆపేసింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పాటులో స్పేస్ షటిల్ ప్రోగ్రాం కీలక పాత్రను పోషించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు, రెండు వేల మూడులలో జరిగిన రెండు ప్రమాదాలు మినహా నాసా విజయవంతంగా నూట ముప్పై మూడు స్పేస్ మిషన్లను నిర్వహించింది. రెండు వేల పదకొండులో స్పేస్ షటిల్ ప్రోగ్రాంను పూర్తిగా నిలిపేశారు. వ్యోమగాముల భద్రతలో నాసా చాలా మార్పులు చేసింది. అందులో ఒకటి, ప్రయోగ సమయంలో అంతరిక్ష నౌకలో ఏవైనా లోపాలు కనబడితే సహాయక బృందం వచ్చే వరకు వ్యోమగాములు అక్కడే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండేలా ఏర్పాట్లు చేసింది. అందువల్లనే సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ తొమ్మిది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష